నమస్కారం, నా పేరు గండూరి కృపాకర్. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల వస్త్ర వ్యాపార రంగంలో సుదీర్ఘ అనుభవంతో మన సూర్యాపేట పట్టణంలో ఎంజీ రోడ్ రిలయన్స్ ట్రెండ్స్ పక్కన గండూరి షాపింగ్ మాల్ ను ప్రారంభించిన విషయాన్ని మీకు తెలిసింది. మా వద్ద saris, dress materials, suiting shirting, readymade అన్ని కూడా మీకు తక్కువ ప్రైస్ లో మేము అందిస్తున్నాం. హోల్సేల్ ప్రైస్ లకే మీకు అందిస్తున్న విషయాన్ని గుర్తు చేస్తున్నాం. మా వద్ద మీరు ఒక్కసారి విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి క్వాలిటీని మరియు ప్రైజెస్ ని కంపేర్ చేయండి. మీకు తక్కువ ఉన్నది అని అనిపిస్తేనే మా దగ్గర పర్చేస్ చేయండి.
లక్షద్రవ్యండి రక్షాబంది రం తేజోత్వాతే దీపసర్పయామి వం అమృతత్వాత్మే అమృతోపాసన సమర్పయామి తం సర్వత్వాదే తాంబూల సర్వోపజమే. అమ్మ కంకణం తీసి వారి చేతికి కట్టమ్మా, కుడి చేతికి మగవాళ్ళ చేతికి కంకణం కట్టమ్మా. ఓం బృహత్తాముఖ్యతాధీనామిత్రం ముహూర్తకాలేదు తృతీయాధీన నవానగ్రహ ఆనుకూలతాఫల సిద్ధిరస్తు. శుభరక్షాంగణం శ్రీ సిద్ధివినాయక పూజార్థం శరీరే సంరక్షణార్థం మగవాళ్ళ దగ్గర అక్షంతలు ఆడవాళ్ళ భక్తరం శ్రీశక్తి రక్షాబంధనం ధారు. అసలైన కట్ట తీయాల్సింది. అయ్యా మా అమ్మ ఆడవాళ్ళు అక్షతలు ఆయన చేతికి ఉన్నమ్మా, ఆయన పాదాలు నమస్కారం చేసుకోండి. అయ్యా అక్షతలు వేయండి శిరస్సు మీద దండం పెట్టండి ఒకసారి. శతమా శతాపురుష ఆయుష్ేవేంద్రే ప్రతిష్టది. ఇప్పుడు పిల్లగాళ్ళకి వాళ్ళకి కట్టేసి
అందరు కట్టు, డాడీకి మమ్మీ వాళ్ళకి.
సుందరదంతి ముఖం భుజగేంద్రు సుసర్పగదాభరణం గజనీల గజేంద్ర గణాధిపతో ప్రణతోస్మి వినాయక హస్తిముఖం సురసుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖ వక్రం గిరిజాపుత్రం గుణగణమితశ్రేయం కరద్రవపాశం కంకణవాసం పద్మసురసిత మణిమకుడం ప్రకటిత కాలం ప్రణమిత కాలం షడ్భిరితాళమిదో నయనత్రయ వరదా నేవయుధాసంతే.
వేదాసుతే ఓం శ్రీం హ్రీం క్లీం యం రం లం వం క్షం హే ప్రాణ భయ ప్రాణ సర్వాంగాంగ ప్రాణ వాంగ్మన చక్షుశ్రోత్ర జిహ్వా నాడీ వేద శ్రీ సిద్ధి వినాయక దేవతా నమః. ఇహ జీవ అహి జీవ స్థిరా భవ వరదా భవ సుముఖా భవ సుపర్ణ భవ స్థిరా. నమస్కారం చేసుకోండి. రెండు అక్షతలు పెట్టుకోండి. ఓం అత్ర గచ్చం జగద్వంసే సురారాగ్నేసుర అనాథనాథ సర్వజ్ఞే గౌరీ సముద్ర. అక్షతలు కళ్ళకద్దుకొని స్వామివారి దగ్గర వెళ్ళి సిద్ధి వినాయక దేవతాభ్యో ధ్యాయామి జపయామి ఆవాహయామి. మళ్ళీ రెండు అక్షతలు పెట్టుకోండి.
ఫోటో తీయాలా?
ప్రియామాం సర్వగాత్యం సృష్టిగాత్యం దేవనికాచరాయ ఓం సిద్ధిబుద్ధిదాయ ఓం శాంతాయ ఓం బ్రహ్మచారణే నమః. ఓం గజానాయ ఓం మునిసుత్య ఓం భక్త విఘ్న వినాశకాయ ఓం ఏకదంతాయ నమః. ఓం చతుర్బాహవే ఓం చతురాయ ఓం శక్తిసంయుతాయ లంబోదరాయ నమః. సిద్ధి వినాయకాయ మంత్రం వేస్తా ఉండాలి. కవ్యాయ మాం గణపతిన్యే మాం కామనే మాం సోమ సూర్యా శుభదాతన్యే మాం శ్రీదాయ మాం అజాయ మాం త్వలకాయ నమః. ఓం స్త్రీవిదర్చాయ మాం కళ్యాయ మాం జిల్లాయ మాం చంద్రచుర అమరయ నమః. నాగయజ్ఞోవిదామ కల్మషనాథ నమః. సంతుష్టాయ నమః. నాగయజ్ఞోపదామ స్వయం గాత్యమ సామఘోష ప్రియామ అగ్రగజామ ధీరామ వ్యాగదీక్షమ సిద్ధుదా శ్రీ సిద్ధి వినాయక దేవతాభ్యో నమో నమః. ధూపమాగ్రాపయామి, ధూపం దర్శయామి, ధూపదీప అనంతరం శుద్ధ ఆచమన్యర్పయామి. దశాంగం గులా వేదం సుగంధే సుమనార పాద వేదం మహా వెనకాల దాని మీద కొట్టేసింది. ఇది వాస్తుకి.
రేపు తొమ్మిది రాత్రి అయిపోయిన తర్వాత పదో రోజు కాబట్టి ఇవాళ తొమ్మిదో రోజు భాగంగా రేపే ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళు వస్తే మంచిది. ఆదివారం పూజ చేసి వాళ్ళు చెప్తాం, మీరు ఎక్కడ ఎత్తుకోండి చేతగా రేపు చేస్తాం, ఉదయం రేపు ఇదే రేటు ఎల్లుండి పెద్ద పెద్ద ఇప్పుడు ఖైరతాబాద్ వినాయకుడు ఇవన్నీ కూడా ఎల్లుండి, ఎందుకంటే చిన్న బొమ్మలు పోతే దాని ట్రాఫిక్ తక్కువైందని చెప్పేసి.
సామ్రాజ్యం భోజన్వారాజ్యం వైరాజ్యం భారవేశ్చ మహారాజ్యమాధిపత్యమయం. మీరు పట్టుకున్న కాడ మీద ఒక చుక్క నీళ్లు వేసి స్వామివారి చేద్దండి. నీరాజన పర్యంతం శుద్ధార్పయామి. స్వామివారి చేద్దండి. దశ ఏకాదశ ద్వాదశాధ్వంధారమాస్య సమస్త సమస్త అపరాధ నివారణ దోష దాంధార్యతో. తర్వాత లంపలు వేసుకోవాలి, ముట్టికాయలు వేసుకోవాలి. నమస్కారం చేసుకోండి.
హలో, మార్కెట్లో.
సంపూర్ణ అనుగ్రహ శతం దీర్ఘం శతం దీర్ఘం శతం దశాబ్ది.
భక్తుల విజ్ఞప్తి. మధ్యశ్రీని గారిది పదివేల రూపాయలు, మధ్యశ్రీని గారిది పదివేల రూపాయలు, ఇరవై ఐదు కేజీల లడ్డు, తొమ్మిది రోజులు పూజలు అందుకున్నటువంటి విశేషమైన లడ్డు అండి. ఉపేందర్ గారు, మగిరాల ఉపేందర్ గారు పదకొండు వేల నూట పదహారు రూపాయలు, పదకొండు వేల నూట పదహారు రూపాయలు, పన్నెండు వేల నూట పదహారు రూపాయలు సాజిద్ గారు, పన్నెండు వేల పదమూడు వేల రూపాయలు, పదమూడు వేల నూట పదహారు రూపాయల రాజు, పదిహేను వేలు మధ్య శ్రీనివాస్ యాదవ్ గారు పదిహేను వేల నూట పదహారు రూపాయలు, పదిహేను వేల నూట పదహారు వేల నూట పదహారు రూపాయలు ఉప్పల రాజు గారు పదహారు వేల నూట పదహారు రూపాయలు తొమ్మిది రోజులు పూజలు అందుకున్నటువంటి విశేషమైన లడ్డు అండి. జీడిపప్పు కిస్మిస్ గట్టిగా వేసిర్రు. ఇరవై ఐదు కేజీల లడ్డు మహాలడ్డు అండి. తొమ్మిది రోజులు పూజలు అందుకున్నటువంటిది ఇరవై వేల నూట పదహారు రూపాయలు విజయ్ సింగ్ ఇరవై వేల నూట పదహారు రూపాయలు, ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు బండారు నర్సిరెడ్డి ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు బండారు నర్సిరెడ్డి గారు, ఇరవై ఆరు వేల నూట పదహారు రూపాయలు మాడుగుల రుక్మాధర్ గారు, ఇరవై ఆరు వేల నూట పదహారు రూపాయలు మాడుగుల రుక్మాధర్ గారు, ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు బండారు నర్సిరెడ్డి గారు, ఇరవై ఇరవై ఐదు అందుకున్నటువంటిది ఇరవై ఆరు వేల నూట పదహారు ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు బండారు నర్సిరెడ్డి గారు, ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు బండారు నర్సిరెడ్డి గారు, ఏడు వేల నూట పదహారు రూపాయలు ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు, ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు, ఇరవై ఐదు కేజీల మహాలడ్డు తొమ్మిది రోజులు పూజలు అందుకున్నటువంటి విశిష్టమైన లడ్డు అంటే ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు బండారు నర్సిరెడ్డి గారు, ఇరవై ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు బండారు నర్సిరెడ్డి గారు, ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు తొమ్మిది రోజులు పూజలు అందుకున్నటువంటి లడ్డు, ఇరవై ఐదు కేజీల మహాలడ్డు ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు బండారు నర్సిరెడ్డి గారు, ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు అటువంటి ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు అందుకున్నటువంటి మహాలడ్డు, జీడిపప్పు బాదం పప్పు కిస్మిస్ పది వేల నూట పదహారు రూపాయలు, ఇరవై ఏడు వేల నూట పదహారు రూపాయలు బండారు నర్సిరెడ్డి గారు. ఏక్ దో అడే తీన్. बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के, बोलो గణేష్ మహారాజ్ కే. బండారు నర్సిరెడ్డి గారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గర.
అన్నా రావట్లేదే మాట. బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే.
అన్నాడు చూడే. నా నాది కూడా తీసుకో. చెప్పులు ఇప్పి రావాలి. పులిహోర తిన్నాక వచ్చేసారి కౌన్సిలింగ్ కూర్చొని వినాయకుని చూద్దాం మనం. ఈ విగ్రహదాత నేనే, మైనార్టీ తరఫున.
ఇట్లా ఇట్లా ఇట్లా.